Welcome to Janam voice. Gandhi హాస్పిటల్లో నిరాహార దీక్ష కొనసాగిస్తున్న విద్యార్థి నాయకుడు మోతీలాల్ నాయకులు పరామర్శించడానికి వెళ్తున్న జనగామ ఎమ్మెల్యే పల్ల రాజేష్ రెడ్డి, రాకేష్ రెడ్డిలను అరెస్టు చేసిన పోలీసులు ఆ ఇద్దరి బీఆర్ఎస్ నేతలను వేరువేరు పోలీస్ స్టేషన్లో తరలించారు.
ఈ సందర్భంగా జనగామ ఎమ్మెల్యే పల్ల రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ నిరాహార దీక్ష చేస్తున్న విద్యార్థిని నాయకుని పరామర్శించే స్వేచ్ఛ కూడా లేదని ప్రశ్నించారు. ప్రజాపాలన అంటే ఇదేనా? మూడు రోజులు మర్చి ఇచ్చిన హామీలు మర్చిన సీఎంతో పాటు మంత్రులు ఢిల్లీ టూర్లు వెళ్తున్నారు. పదవులు పంపకాల్లో ప్రైవేటు కార్యక్రమాలతో ఊరేగుతున్నారని వ్యాఖ్యానించారు. నిన్న ప్రభుత్వానికి చెందిన ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ను పోలీస్ సెక్యూరిటీతో దగ్గరుండి పంపడం ఏంటి? ప్రతిపక్ష నాయకులైన మాపై ఈ నిర్మాణం ఏంటి అని ఆయన మండిపడ్డారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి వారి న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని ఆయన మీడియాతో మాట్లాడుతుండగా ధైర్యంగా అరెస్ట్ చేశారు. కనీసం మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తున్నారని అన్నారు. దీంతో పాటు మరో యాభై మంది టీఆర్ఎస్ నాయకులను టీఆర్ఎస్వి కార్యకర్తలు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు అరెస్ట్ చేశారు. వారిని వెంటనే విడుదల చేయాలని ఎమ్మెల్యే పల్ల రాజేశ్వరరెడ్డి, ఏనుగుల రాకేష్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ రోజున నిరుద్యోగ మిత్రులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఏడు నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఏడు నెలల్లో వారు చెప్పింది ఒక్క నిర్ణయం కూడా తీసుకోలేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలే. ఇవాళ వన్ is to fifty ఇంతకుముందు గ్రూప్ వన్ లో ఇచ్చేవాళ్ళు, వన్ is to fifty కాదు వన్ is to hundred చేయాలని చెప్పేసి నిరుద్యోగులందరూ కోరిండ్రు. గత ప్రభుత్వం చేయలేకపోతే మేము చేస్తామని చెప్పి కదా, అందుకే నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు కదా. వన్ is to fifty నుంచి వన్ is to hundred చేస్తే నీకు వచ్చే నష్టం ఏంటి? దరిదాపుగా నాలుగు నుండి ఐదు లక్షల మంది గ్రూప్ వన్ రాస్తున్నప్పుడు ఉన్న పోస్టులకి వన్ is to fifty నుండి వన్ is to hundred అనేక రాష్ట్రాల్లో ఉంది కాబట్టి, యూపీఎస్సీలో కూడా ఉంది కాబట్టి ఇక్కడ న్యాయంగా వీళ్ళు కోరిండ్రు, దాన్ని చేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వన్ is to fifty నుంచి వన్ is to hundred పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రూప్ టూ గాని గ్రూప్ త్రీ గాని ఏదైతే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నిరుద్యోగులు గారు చెప్పిందో, కాంగ్రెస్ పార్టీ కానీ చెప్పిందో, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉన్న సీట్లు అన్నిటి కూడా పెంచుతామని చెప్పిండ్రు. పెంచడానికి ఏమి ఇబ్బంది? కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో పెంచాలి. అదేవిధంగా మెగా డిఎస్సి ఏదైతే ఉన్నదో ఆ మెగా డిఎస్సిలో కూడా ఏడు వేలు కాదు మేము యాభై వేలతో ఇస్తామన్నారు, కొంతమంది ముప్పై వేలతో ఇస్తామన్నారు. ఇవాళ రెండు మూడు వేలు పెంచడం తప్ప చేయలేదు. కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇవాళ గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో మెగా డిఎస్సిలో పోస్టులు పెంచాలని మేము కోరుతున్నాం. వీటన్నిటితో పాటు ఏ ఖర్చు లేకుండా జాబ్ క్యాలెండర్ ఇస్తామని ఎందుకు ఇవ్వట్లేదు? ఆ జాబ్ క్యాలెండర్ వెంటనే ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి కోదండరాం రోజు మాట్లాడేటోడు, అయ్యా కేసీఆర్ ఎందుకు ఇవ్వట్లేదని. మరి వాళ్ళ నోళ్ళు ఎందుకు మూతలు పడ్డాయి? ఏమి ఎందుకు మూతలు పడ్డాయి?